తెల్లవారక ముందే జోలె పట్టుకుని కీర్తనలు పాడుకుంటూ కర్ర సాయంతో నడవలేక నడుస్తూ ఆర్తితో భక్తితో వీధుల్లో భిక్షాటన చేస్తున్న వీళ్లెవరో తెలుసా? ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు. ఆరిపోతున్న శాస్త్రీయ సంగీత దీపాన్ని చేతిలో పట్టుకొని పోరాటం చేస్తున్న త్యాగరాజు వారసులు. మహోన్నతమైన మన కృతులు, కీర్తనలు, రాగాలు, సంగీత సారసత్వాన్ని సజీవంగా ఉంచేందుకు కృషి చేస్తున్న సాంప్రదాయ సంగీత ఋషులు. వీళ్ళు మన సంస్కృతికి ప్రతిరూపాలు. నడవలేకపోయినా కర్ర సాయంతో నడుస్తూ రాగ తాళ ప్రతిధ్వనులతో త్యాగరాజ ఆరాధనోత్సవాలకు కర్తలు. నెల్లూరులోనే కాకుండా అనేక చోట్ల ఇలాంటి మహనీయులు వీధుల్లోనే ఉదయాన్నే ఇలా భిక్షాటన చేసి త్యాగరాజ ఆరాధనోత్సవాలకు నడుం కడతారు. ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తండ్రి శ్రీ పండిత ఆరాధ్యుల శివసాంబమూర్తి నెల్లూరులో భిక్షాటన పూర్వక ఆరాధనోత్సవాలకు శ్రీకారం చుట్టారు. అలనాటి త్యాగరాజు చేసిన విధంగానే వీళ్ళు ఇలా శాస్త్రీయ సంగీత ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. దేశంలోని ప్రముఖ సంగీత విద్వాంసులందరూ ఈ ఆరాధనోత్సవాలకు వచ్చి కచేరీలు చేసిన వారే. 59 ఏళ్లుగా అవిచ్ఛిన్నంగా జరుపుకుంటున్న ఈ సంగీతోత్సవాలు మన సాంప్రదాయ పరిరక్షణకు ప్రతిరూపాలు. నాగరికత మోజులో కొడిగడుగుతున్న శాస్త్రీయ సంగీతం, కృతులు, కీర్తనలని కాపాడే మహనీయులు వీళ్ళు. ఈ అభినవ త్యాగరాజుల గురించి తెలియని వారు వీరిని తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ ఈ మహనీయులు ప్రతి ఒక్కరూ పాద పూజలకు అర్హులు. వారిని గురించి తెలుసుకోవాలి. గత వైభవాన్ని, త్యాగరాజ కీర్తనల్లో గొప్పతనాన్ని నేటి తరానికి, భవిష్యత్తు తరాలకు అందించే వారి మహోన్నత విలువలకు చేతులెత్తి మొక్కాల్సిందే.
సార్ ఆపేరు.
సార్, నా పేరు మల్లికార్జునరావు, ఆర్గనైజ్ సెక్రటరీ ఈ సభకి. ఈ భిక్షాటనాపురం శ్రీ త్యాగరాజ స్వామి ఉత్సవాలు 1965లో శ్రీ పండితారాధ్యుల సాంబమూర్తి గారు, శ్రీ యనమండ్ర వెంకటేశ్వర శాస్త్రి గారు ప్రారంభించారు. అప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇది 59 సంవత్సరం ఉత్సవాలు. ప్రతి సంవత్సరము 4 నెలలు కార్తీక మాసంలో మొదలుపెట్టి ఫాల్గుణ బహుళ పంచమి వరకు చేసి, ఫాల్గుణ బహుళ పంచమి నుంచి టౌన్ హాల్లో 7 రోజులు ఉత్సవాలు చేస్తాము. ఈ 8వ రోజు అన్నదానం చేస్తాము. ఈ ఉత్సవాలకి ఇప్పుడు ప్రస్తుతము ఎస్పి చరణ్ గారు గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. మీ తోటి బృందం వారందరూ ప్రతిరోజు ఉదయం 7 గంటలకి వచ్చి భిక్షాటన చేసి 4 నెలలు ఈ వచ్చిన భిక్షతో ఉత్సవాలు జరుపుతాము.
నాగదేవి ప్రసాద్ శాశ్వత కార్యదర్శి. నాగదేవి ప్రసాద్ శాశ్వత కార్యదర్శి.
నాగదేవి ప్రసాద్, శ్రీ యనమండ్ర నాగదేవి ప్రసాద్ గారు ప్రస్తుతము శాశ్వత కార్యదర్శి.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
ఇది 59 సంవత్సరం.
ఇది 59. మీరంతా.
మేమంతా దైవభక్తితో కార్యవర్గ సభ్యులు.
కార్యవర్గ సభ్యులు. నా పేరు వంకా ప్రసాదరావు. ఈ యొక్క కార్యవర్గ సభ్యుణ్ణి. ప్రపంచంలో ఇట్లాంటి సంస్థ బహుశా నా ఉద్దేశంలో లేదని అనుకుంటున్నాను. 4 నెలల పాటు కేవలం భిక్షాటన మీద సంపాదించినటువంటి ఈ ద్రవ్యముతోటి మేము ఈ కార్యక్రమాలని వారం రోజులుగా చేస్తున్నాము. 1967 సంవత్సరం నుంచి నేను సభ్యుడిగా ఉన్నాను. అప్పటి నుంచి దీంట్లో జనరల్ బాడీగా సభ్యుడిగా ఉండి కార్యవర్గ సభ్యుడిగా ఉంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆ రామసేవ చేసుకుంటూ జై శ్రీరామ్.